Sira Studio Space. Available for all types of events and photo shoots. Managing Director Sira Lakshmi. Address Nandanavanam Road, Bhupalapatnam, RAJAHMUNDRY, East Godavari. For more details contact nine four nine four zero zero seven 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 one, nine five three three nine six seven nine nine nine, eight seven one two three four five eight eight nine. Email I D sira studio space at the rate gmail dot com.
Hi అండి, నేను మీ SURESH. ఈరోజు మనం సీరాస్ స్టూడియో స్పేస్లో ఉన్నాం. ఇక్కడ మనం ఏదైనా ఎప్పుడైనా సరదాగా ఫొటోస్ లేదా ఒక వెడ్డింగ్ షూట్ కావచ్చు, anything whatever it may be, ప్రతి ఒక్కటి కూడా చార్మినార్ దగ్గర నుంచి ఈఫిల్ టవర్ దగ్గర నుంచి స్విమ్మింగ్ పూల్ దగ్గర నుండి ఒక హోమ్ అట్మాస్ఫియర్ దగ్గర నుండి, అంటే pre wedding shoot or photo సెషన్కి సంబంధించిన ఎవ్రీథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ కూడా ఇక్కడ మనకి సీరాస్ స్టూడియో స్పేస్ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ ఆ లొకేషన్ చూసేసరికి ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్. ఈ అట్మాస్ఫియర్ ఓవరాల్గా ఎలా ఉంటుందంటే ఒక మరో ప్రపంచంలోకి అడుగు పెట్టినట్టుగా ఉంటుంది. సో ప్లీజ్ ఒక్కసారి ఈ యొక్క ప్లేస్ని విజిట్ చేయండి. మీ యొక్క స్వీట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ మెమరీస్ అన్నీ కూడా మెమరబుల్గా ఉంటాయి. Okay, thank you.